మాతృభాషను భవిష్యత్ తరాలకు పదిలంగా అందించడమే లక్ష్యంగా ఆరో ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నేటి నుంచి విజయవాడలో ఆరంభం కానున్నాయి. రెండు రోజుల పాటు జరిగే ఈ సభల్లో దేశ విదేశాల నుంచి పదిహేను వందల మందికి పైగా ప్రతినిధులు పాల్గొంటారు. K B N కళాశాల ప్రాంగణంలో జరిగే ఈ సభల కోసం సర్వం సిద్ధమైంది.
ప్రపంచ తెలుగు రచయితల సంఘం, కృష్ణా జిల్లా రచయితల సంఘం, K B N కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో ఆరో తెలుగు రచయితల మహాసభలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. కవులు, రచయితలు, భాషాభిమానులు, ముఖ్య అతిథులు విజయవాడ నగరానికి చేరుకున్నారు. K B N కళాశాల పొట్టి శ్రీరాములు సభా ప్రాంగణంలోని చెరుకూరి రామోజీరావు ప్రధాన వేదికతో పాటు మరో రెండు వేదికల్ని సదస్సులు, కవిత, సాహిత్య సమ్మేళనాల కోసం సిద్ధం చేశారు. ముఖ్య అతిథులుగా వంద మందికి పైగా ప్రముఖులు పాల్గొనబోతున్నారు. సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ మహాసభల్ని ప్రారంభిస్తారు. శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు, ఉపసభాపతి Raghuramakrishnaraju, M L A Sujana Chowdary, Margadarsi managing director Shailaja Kiran అతిథులుగా పాల్గొంటారు. సినీ, రాజకీయ, న్యాయ, ప్రభుత్వ రంగాల నుంచి వంద మందికి పైగా ప్రముఖులు అతిథులుగా హాజరు కానున్నారు.
ఇవి రేపటి తరం కోసం ఇప్పటి మనం ఏం మార్పు కోరుకుంటున్నాము అనేటువంటి అంశం ప్రధానంగా చర్చనీయాంశాలుగా సాగుతాయి. ఇక్కడ రచయితలు తమ అభిప్రాయాలను ఒకరికొకరు పంచుకుంటారు. మనం ఏం మార్పు తేవాలి, ఏం మార్పు చూపించాలి, రేపటి తరానికి ఉపయోగపడేటట్టుగా మనం ఎటువంటి మార్పు తీసుకురావాలి అనే అంశాన్ని మేము దీని మీద ప్రత్యేకంగా మేము చూపిస్తున్నాము. భాష మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సభలకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాం.
రెండు రోజుల్లో ఇరవై ఐదుకు పైగా సదస్సులు, కవిత, సాహిత్య సమ్మేళనాలు నిర్వహించనున్నారు. వీటిలో ఎనిమిది వందల మందికి పైగా భాషాభిమానులు వేదికలపై పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. తెలుగు భాషను భవిష్యత్ తరాలకు మరింత చేరువ చేయడానికి ఏం మార్పులు తేవాలనే లక్ష్యంతో మహాసభల్లో ప్రధానంగా చర్చ జరగబోతోంది. రేపటి తరం కోసం ఇప్పటి మనం ఏ మార్పు కోరుతున్నాం అనేది ప్రధానాంశంగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. యువ రచయితలు నూట డెబ్బై మందితో యువకళాల సమ్మేళనం నిర్వహిస్తున్నారు. పర్యావరణ కవి పురస్కార పత్రాల్ని వీరికి అందిస్తారు. ప్రతినిధులందరికీ మార్పు పరిశోధనా గ్రంథం, జ్ఞాపిక ఇస్తారు.
ఈ సభల ప్రాంగణానికి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు నామకరణం చేయడం జరిగింది. ఏ లక్ష్యంతో అయితే మనం రాష్ట్రం కావాలనుకున్నామో ఆ లక్ష్యం ఈరోజు కూడా నెరవేరలేదు. తెలుగులో పరిపాలన లేదు, తెలుగులో విద్యాబోధన లేదు, ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఆశయాలను ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఉందన్న ఉద్దేశంతో ఈ ప్రాంగణానికి వారి పేరు పెడతాం జరిగింది. తెలుగు కోసం ఈ కాలంలో అహర్నిశలు శ్రమించిన వ్యక్తి, ప్రోత్సహించిన వ్యక్తి రామోజీరావు గారు. ఈ రోజున ఈనాడులో ఆంగ్ల పదాలని తగ్గించి ఆంగ్ల పదాలకి తగిన విధంగా తెలుగు పదాలను సృష్టించి వ్యాప్తి చేసిన ఘనత రామోజీరావు గారిది. అంతేకాకుండా తెలుగు భాషోద్యమానికి ఒక పత్రిక అవసరం అని చెప్పి ఆయన తెలుగులో పత్రిక నడిపారు. ఆయన ఏ విధంగా అయితే తెలుగు కోసం పరితపించాడో ఆ విధంగా అందరూ కూడా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో ఈ సభా ప్రాంగణానికి రామోజీరావు గారి పేరు పెడతాం జరిగింది. ఇవాళ తెలుగు నేర్చుకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవు. ప్రత్యేకించి కనీసం తమ పేర్లు కూడా తెలుగులో రాసుకునే స్థితి కనపడతలేదు. అంచేత ఈ స్థితిలో మళ్ళా తెలుగుకి పట్టం కట్టాలంటే తెలుగు ప్రజల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఆ ప్రజల్లో చైతన్యం తేవాల్సిన బాధ్యత ఎవరిది? రచయితలది. ఆ బాధ్యతను వారికి తెలియజెప్పి రానున్న రోజుల్లో తెలుగు వికసించేలాగా, తెలుగు పలుకుబడి పెరిగేలాగా మనం చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఆ దృష్టితో కేవలం రచయితల మీద ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఇంతమందికి మేము వెన్యూ ఇవ్వటం, ఇంతమంది ఇక్కడికి వచ్చి కాలేజీ చూస్తాం కానీ పార్టిసిపేట్ చేయటం కానీ, తెలుగు మీద వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్ మూలంగా పిల్లలకి ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుందన్న ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. అది పూర్తిగా నిజమవుతుంది, ఆ కళ సాకారం అవుతుందనే నమ్మకం మాకుంది. ఇది మా పిల్లలందరికీ కూడా మంచి ఉత్తేజకరంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం.
వెయ్యి మందికి పైగా దివంగతులైన ప్రముఖ కవుల ముఖ చిత్రాలతో మహాసభల ప్రాంగణంలో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఎటు చూసినా కవుల ముఖ చిత్రాలే దర్శనమిస్తున్నాయి. ఇప్పటికే విజయవాడకు తెలుగు రాష్ట్రాలతో పాటు పలు రాష్ట్రాల నుంచి కవులు, రచయితలు తరలివచ్చారు. అమెరికా, దుబాయ్, యూఏఈ సహా పలు దేశాల ప్రతినిధులు నగరానికి చేరుకున్నారు. రాజకీయ, న్యాయ పరిపాలనలో తెలుగు ప్రాధాన్యం పెంచే దిశగా ప్రత్యేక సదస్సులు జరగనున్నాయి. పత్రికలు, ప్రసార మాధ్యమాలు, ప్రచురణ సంస్థల్లో మాతృభాష ప్రాధాన్యంపైన సదస్సులు ఏర్పాటు చేశారు.